త్వరలో ఖాళీ కాబోతున్న brs, కాంగ్రెస్లోకి ఇరవై మంది ఎమ్మెల్యేలు. కేసీఆర్ విధానాలే ఆ పార్టీని ముంచాయి. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్. త్వరలోనే కాంగ్రెస్లో ఇరవై మంది భారాస ఎమ్మెల్యేలు చేరుతారని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ చెప్పారు. ఆయన శుక్రవారం గాంధీ భవన్లో విలేకరులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్లో చేరికపై స్పందించారు. భారాస అధినేత మాజీ సీఎం కేసీఆర్ విధానాలే ఆ పార్టీ ముంచాయని విమర్శించారు. చాలామంది భారాస ఎమ్మెల్యేలు, నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఆసక్తిగా ఉన్నారని చెప్పారు. గ్రేటర్ హైదరాబాద్లో భారాస మొత్తం ఖాళీ అవుతుందన్నారు. ఎమ్మెల్యేలు కాలె యాదయ్య, ఆకెరపూడి గాంధీ, గూడెం మహిపాల్ రెడ్డి, ముఠా గోపాలు, సుధీర్ రెడ్డి, వివేకానంద, కొత్త ప్రభాకర్ రెడ్డి, ప్రకాష్ గౌడ్లు చేరిక త్వరలోనే ఉంటుందన్నారు. మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి కూడా కాంగ్రెస్లో చేరడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. ముఖ్యమంత్రి, పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి, పార్టీ ఎన్నికల వ్యూహకర్త సునీల్ కనుగోల చేరికలపై రెండు మూడు రోజులుగా సీఎం నివాసంలో చర్చిస్తున్నట్లు నాగేందర్ తెలిపారు. భారాస ఎమ్మెల్యేలు పల్లా రాజేశ్వర్ రెడ్డి, వేముల ప్రశాంత్ రెడ్డి, హరీష్ రావు, కేటీఆర్లు తప్ప భారాస ఖాళీ అవుతుందన్నారు. అయితే హరీష్ రావుతో సహా కొందరు ఎమ్మెల్యేలు భాజపాలోకి వెళ్ళటానికి ప్రయత్నిస్తున్నట్లు కూడా తెలిసిందన్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే brs అయితే ఖాళీ కాబోతుందని, ఇరవై మంది ఒకేసారి కాంగ్రెస్లో ఎమ్మెల్యేలు అయితే చేరబోతున్నారని చెప్పేసి అన్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడు వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.